దసరా పండుగ వస్తుంది, మాకు వీడియో దొరికింది. ఏమంటున్నానో అర్థం కావటం లేదు కదా, ఇప్పుడు చెప్తాను వినండి. మా యూట్యూబ్ సిస్టర్స్ పెట్టే వీడియోస్ ఎలా ఉంటాయి అంటే జనరల్ టాపిక్ మీద మేమైతే వీడియోస్ చేస్తాము. ప్రస్తుతం టాపిక్ ఏంటంటే దసరా వస్తుంది కదా, మా ఇల్లంతా శుభ్రం చేస్తున్నామని పాత సామాన్లు కొత్త సామాన్లు అన్నీ ముందు వేసుకొని కూర్చొని తోమిందే తోమి తలతల మెరిసిపోయేటట్లు ఇల్లంతా మెరిసిపోయేటట్లు వీడియోస్ అయితే చేస్తాము. అయితే ఏంటమ్మా అని మీరు అంటారేమో. నా బాధ ఏంటంటే నాకు అలాంటి వీడియోస్ చేద్దామంటే నాకు అవకాశం ఉండదండి. ఎందుకంటే నా దగ్గర ఎప్పుడు వాడుకునే గిన్నెలు తప్ప ఎక్కువగా ఏమి ఉండవు. సరే సెల్ఫ్లు సర్దుదామంటే అంటే బట్టల విషయానికి వస్తే ఎప్పటికప్పుడు బట్టలు మడతేసి నీట్ గా పెట్టేస్తాను. ఇంకా స్పెషల్ గా సర్దేది ఏముంటదండి. పోనీ ఇల్లు సర్దే వీడియోస్ చేద్దామంటే సర్దటానికి ఏముంటదండి, ఎప్పుడు చూసినా నీట్ గానే ఉంటది. సరే ఇదంతా కాదండి, నేను చెప్పే విషయం ఏంటంటే ఇల్లు క్లీనింగ్ వీడియోస్ పెడితే ఏం కాదు, కానీ మా ఆడవారికి ఒక అలవాటు ఉందండి. పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి నేర్చుకుంటా ఉంటాం. ఆ అమ్మాయి చూడు తొందరగా పని చేసేసుకుంది, ఆ అమ్మాయి చూడు ఎలా ఇల్లు నీట్ గా పెట్టుకుందో, ఇంకా రేపు నుండి మనం కూడా తొందరగా పని చేసేసుకోవాలి, ఇల్లు నీట్ గా పెట్టుకోవాలని అనుకుంటా ఉంటాం. సరే మీరు అనుకోకపోయినా నేను అనుకుంటా. ఇలా పని విషయంలో కాదండి, ఎందుకంటే పని ఎప్పుడు తొందరగానే అయిపోయింది నాకు. పూజ చేసుకునే విషయంలో మాత్రం అనుకుంటానండి. ఒక్కొక్కసారి నాకు పని హడావుడిలో పూజ చేయటం కుదరదు. ఇంకా అప్పుడే అనిపిస్తుంది, అబ్బా తొందరగా లేసి తనలాగా తొందరగా పూజ చేసుకుంటే బాగుండేది, దేవుడి గదిలో దీపాలు వెలిగిస్తే బాగుండేది, అలా అనిపిస్తూ ఉంటది. పూజ విషయంలో ఫాలో అయినా పర్వాలేదండి. ఇంటి ఆమె చేసిందనో యూట్యూబ్ ఆమె చేసిందని బూజులన్నీ దులిపి లేనిపోని గిన్నెలన్నీ తోముకొని బట్టలన్నీ ఉతుక్కొని చేయలేక చేతులు పోయి రేపు మనమే అవస్థ పడతాం. పులి చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఆ పనులన్నీ చేసి అలసిపోవటం తప్ప ఏమీ రాదు. అయినా ఏముందండి, మనకు అవసరమైనవి మాత్రమే ఇంట్లో ఉంచుకుంటే ఇల్లు ఎప్పుడు నీట్గానే ఉంటది.